ఈరోజు నేను చూసిన తాబేలు చాలా బాగుందండి. డిజైన్గా చూడండి ఎలా ఉందో. బయట నుండి వస్తుందేమో అనుకున్నాను, వీళ్ళు పెంచుకుంటున్నారంట. చిన్న పిల్లప్పుడు నుండి దీన్ని పెంచుతున్నారంట. ఎక్కడో దొరికిందంటండి. ఏం పెడుతున్నారంటే కూరగాయలే పెడుతున్నారంట, మాంసం అలాంటివి అయితే పెట్టరంటండి. ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది ఇది. నన్ను చూసి చూడండి ఎలా గమనిస్తుందో, అది పక్కకి వెళ్ళిపోవాలని చూస్తుంది. బయటికి వెళ్ళిపోయేదంట అంతకుముందు, ఇప్పుడైతే అలవాటయ్యి బయటికి కూడా వెళ్ళట్లేదంటండి. చూడండి, ఇలాంటి వాటిని పెంచుకుంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు కూడా ఇబ్బంది ఏమి ఉండదు. వీటికి జూలు అది కూడా ఉండదు కదా. జుట్టుంటే సన్నటి అవన్నీ పిల్లలు గాలి పీల్చుకున్నప్పుడు లోపలికి వెళ్తాయి అనుకుంటాము. ఇలాంటివి ఉంటే ఆ ఇబ్బంది కూడా ఉండదండి. ఈ కర్రవు కూడా చూడండి ఎలా తిరుగుతుందో. పైన మొత్తం అయితే డిజైన్ లాగా చాలా అయితే బాగుంది. ఇది చూడండి నుంచొని ఎలా చూస్తుందో, మాట్లాడుకుంటే అన్నీ గమనిస్తుంది. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు అలాగే గమనిస్తూ ఉంటుందంటండి. తల అయితే కొంచెం బయటికి పెట్టి చూస్తూ ఉంది. ఇంకా అమ్మాయి అయితే చేతితో పట్టుకొని తీసుకోండి మీరు కూడా చేతిలో, కానీ నా చేతిలోకి అయితే ఇచ్చిందండి. అది బయటికి వెళ్ళలేదు, అయినా కూడా చక్కగా పడుకుంది చేతిలో. విడిగా అలవాటైన వాళ్ళైతే దగ్గరికి వెళ్ళిద్దంట, వాళ్ళ అంటే కాళ్ళ దగ్గరికి అలా వెళ్ళి పడుకుంటూ ఉంటుందంటండి. మనం కొత్త కదా, అందుకనే అది బెదురు కొంచెం ఉంటుంది కదా, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇవి కొంతమంది అమ్ముతారండి. ఇటు కొండ ఏరియా అటు రాళ్ల మధ్య అవి తాబేళ్ళు పిల్లలు పెడుతుంటాయి. అలాంటప్పుడు వీళ్ళకి దొరుకుంటుందండి, తెచ్చుకొని చక్కగా అయితే పెంచుతున్నారండి. నేను ఇలాంటివి అయితే చూడలేదు.